సీనియర్ సిటిజన్లకు ఎక్కువ వడ్డీ వచ్చే బ్యాంకులు ఇవే. పదవీ విరమణ తర్వాత ఆర్థిక ప్రణాళికలు మరీ ముఖ్యమవుతాయి. సీనియర్ సిటిజన్లు తమ ఆదాయాన్ని పెంచుకునేందుకు జాగ్రత్తగా పెట్టుబడులను ఎంపిక చేయాలి. సాధారణంగా పదవీ విరమణ తర్వాత వారు తమ పొదుపుపై పూర్తిగా ఆధారపడతారు. ఈ సందర్భంలో నిర్దిష్ట రాబడిని ఇవ్వగలిగే తక్కువ రిస్క్తో కూడిన పెట్టుబడులు ముఖ్యమైనవి. అందుకే ఫిక్స్డ్ డిపాజిట్లు అనేది సీనియర్ సిటిజన్లకు అత్యంత విశ్వసనీయమైన గ్యారంటీ లాభాలను అందించే పెట్టుబడిగా మారాయి. సీనియర్ సిటిజన్ల కోసం బ్యాంకులు ప్రత్యేకంగా వడ్డీ రేట్లు ప్రకటించాయి. 60 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసున్న వ్యక్తులు ఈ వడ్డీ రేట్లు పొందగలుగుతారు. ఈ రేట్లు డిసెంబర్ 2024 నాటికి అప్డేట్ చేయబడ్డాయి. 2 కోట్ల కంటే తక్కువ డిపాజిట్లపై వర్తిస్తాయి. Axis bank 7.75%, DCB bank 7.9%, Federal Bank 7.75%, HDFC bank 7.5%, ICICI 7.5%, IndusInd bank 7.75%, Karur Vysya bank 7.5%, RBL bank 7.6, SBM bank 8.25, Yes bank 8%, State Bank of India 7.5, Bank of Baroda 7.4, Bank of Maharashtra 7, Canara bank 7.2, Indian Overseas Bank 7%, Punjab National Bank 7%, DBS 7, Dhanlaxmi Bank 7.1, IDBI bank 7, IDFC First Bank 7.25, J&K bank 7, Karnataka bank 7, Tamil Nadu Mercantile Bank 7%. 60 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసున్న నివాసి వ్యక్తులు సీనియర్ సిటిజన్ FD కోసం అర్హులుగా పరిగణించబడతారు. ఎన్ఆర్ఐ లేదా ఎన్ఆర్ఓ ఖాతాల ద్వారా ఎన్ఆర్ఐ సీనియర్ సిటిజన్లకు అర్హులు. సీనియర్ సిటిజన్లకు పెట్టుబడులు సరైన ఎంపిక. సీనియర్ సిటిజన్లకు వడ్డీ రేట్లలో ఉన్న వేరియేషన్లు, ఆర్థిక సంక్లిష్టతలను పరిగణలోకి తీసుకుని ఎఫ్డీలు ఒక మంచి పెట్టుబడి మార్గమవుతాయి. వీరు అత్యధిక వడ్డీని పొందడానికి అనుకూలమైన బ్యాంక్ ఎంచుకోవడం, వివిధ రేట్లను పరిశీలించడం అవసరం. సమయం ఆసన్నం కావడంతో ఆర్థిక భద్రత కోసం అనుకున్న రాబడిని పొందేందుకు ఎఫ్డీలు సరైన మార్గమవుతాయి.